వైసీపీ అభ్యర్థులు గెలిపించడానికి ఈరోజు యాదవులంతా ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఎందుకు వైసీపీ అభ్యర్థులకు మనం ఓటేయాలనేది ఒకసారి మీరు ఆలోచించాలి. దానికి నేను చెప్తాను ఒక కారణం. నేను గతంలో ఇరవై ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో పనిచేస్తే సెంట్రల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి బోండా ఉమామహేశ్వరరావు నన్ను అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టి పార్టీ నుంచి బయటికి పోయే విధంగా నన్ను హింసించాడు. అతని గురించి పూర్తిగా చెప్పాలంటే సమయం సరిపోదు. అలాంటి ఒక వ్యక్తికి బలైపోయిన బీసీ నేను. నేను అందుకనే నేను ఒక సంవత్సరంగా గమనిస్తున్నాను. తెలుగుదేశం పార్టీలో ఇరవై ఐదు సంవత్సరాలుగా బీసీలకు ఇస్తున్న ప్రాధాన్యత ఏంటి? అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఈ నాలుగు సంవత్సరాల పది నెలల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు అనేది ఒకసారి మనం ఆలోచిస్తే ఇవాళ మీ అందరికీ తెలుసు, కారుమూరి నాగేశ్వరరావు మంత్రి పదవి, అనిల్ కుమార్ యాదవ్ మంత్రి పదవి, ఇలా యాదవులకు మంత్రి పదవులు ఇచ్చారు, ఎస్సీలకు మంత్రి పదవులు ఇచ్చారు, బీసీలకు మంత్రి పదవులు ఇచ్చారు. అంతేకాదు అనేక మంది కార్పొరేషన్లు చైర్మన్లకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం కల్పించారు. కానీ చంద్రబాబు నాయుడు గారు డబ్బులుంటేనే పదవి ఇస్తాడు, లేకపోతే ఆయన పదవులు ఇవ్వడు. ఆయన కపట నాటకం అంతా. ఎన్నికల ముందు నా బీసీ సోదరులు, నా ఎస్సీ సోదరులు, నా మైనార్టీ సోదరులు అంటారు. కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ బీసీలు గుర్తుండరు, ఎస్సీలు గుర్తుండరు ఆయనకి, మైనార్టీలు గుర్తుండరు ఆయనకి. అది చంద్రబాబు గారి నైజం. మరి వారు జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి చూస్తే ఇప్పుడు ఆసిఫ్ గారు ఆసిఫ్ గారు రెండు వేల పద్నాలుగు నాతో పాటు కార్పొరేటర్ గారు, ఈయనకి ఎమ్మెల్యే అభ్యర్థి ఇచ్చాడు. అలాగే మైలవరం, మైలవరంలో సర్దాల తిరుపతిరావు యాదవ్ ఒక సామాన్యుడు, ఆయన జడ్పీటీసీ. అలాంటి వ్యక్తికి ఇవాళ మైలవరం ఎమ్మెల్యే టికెట్ ఇచ్చాడు. మరి నెల్లూరు, నెల్లూరులో డిప్యూటీ మేయర్ ఖలీల్ గారికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చాడు. మరి కారుమూరి నాగేశ్వరరావుకి మరలా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చాడు, వాళ్ళ అబ్బాయికి ఎంపీ టికెట్ కూడా ఇచ్చాడు. ఏనాడైనా ఒక బీసీ యాదవ సోదరులు కానీ రాజ్యసభకు కానీ పార్లమెంటుకి కానీ చంద్రబాబు నాయుడు పంపించారంటే ఆయన పెద్ద కోటీశ్వరుడు అయి ఉండాలి. సామాన్యుడిని ఎవరిని పంపించడు ఆయన. ఉంటే డబ్బున్న మహానుభావుడిని తీసుకెళ్తాడు. అలాంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. మరి ఈ మధ్యనే మన యాదవుల్లో యాదవుల సోదరులకి ఒక తీవ్రంగా ఇబ్బంది పెట్టిన సంఘటన, ముద్రబోయిన వెంకటేశ్వరరావు యాదవ్. ముద్రబోయిన వెంకటేశ్వరరావు యాదవ్ మీ అందరికీ తెలుసు, గతంలో ఎమ్మెల్యేగా పనిచేశాడు. మరి మొన్న పోయిన ఎన్నికల్లో నూజివీడు నియోజకవర్గంలో ఆయన ఓడిపోతే చంద్రబాబు నాయుడు గారికి ఏం చెప్పారో తెలుసా? వెంకటేశ్వరరావు, నువ్వు ఎక్కడ ఇన్ఛార్జివి, నువ్వే పని చేసుకో, నీకే సీట్ ఇస్తాను అని చెప్పిన పెద్ద మనిషి నేను ఆ సీట్ లేదని చెప్పి బయటికి పంపించాడు. అక్కడ ఎవరికి ఇచ్చారా ఆ సీటు? డబ్బున్న, బాగా డబ్బున్న ఒక నాయకుడు, ఆయన కూడా మన యాదవుడే, పార్థసారథి గారికి ఇచ్చారు. అంటే చూడండి, డబ్బున్న వాళ్ళకి ఇస్తాడు, డబ్బు లేని సామాన్యుడికి సీట్లు ఇవ్వడు చంద్రబాబు నాయుడు గారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇవాళ డబ్బు చూడ్డు, బీసీలను చూస్తున్నాడు, ఎస్సీలను చూస్తున్నాడు, మైనార్టీలను చూస్తున్నాడు, వాళ్ళందరికీ పెద్దపీట వేస్తున్నాడు. రాబోయే రోజుల్లో ఇక్కడ ఉన్న కూర్చుని మీ అందరిలో కార్పొరేటర్లు అవుతారు, చైర్మన్లు అవుతారు, అనేక పదవులు మీరు జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రి అయితే మీలో చాలా మందికి పదవులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనందరం సెకండ్ థాట్ లేకుండా ఇక్కడ ఆసిఫ్ గారిని పార్లమెంట్ అభ్యర్థిగా కేశినేని శ్రీనివాస్ గారు, మరి కేశినేని శ్రీనివాస్ గారి గురించి చెప్పాలంటే డిప్యూటీ మేయర్ పదవి ఆయన పోట్లాడి ఒక యాదవ సోదరుడు పాతికేళ్లుగా పార్టీలో పనిచేస్తున్నాడు, అలాంటి వ్యక్తికి డిప్యూటీ మేయర్ పదవి ఇవ్వాలని గట్టిగా పట్టుబడితే ఆ పదవి నాకు వచ్చింది. ఆ పదవి కూడా రెండు సంవత్సరాల్లో పీకేయాలని పాపం బోండా ఉమామహేశ్వరరావు దాన్ని అమ్ముకోవాలని చూశాడు. కానీ కేశినేని నాని గారు ఒప్పుకోలే. ఐదు సంవత్సరాలు గోగుల రమణరావు ఉండాల్సిందే. ఏదన్నా పొరపాటు జరిగిందా, లేకపోతే ఆయన ఏమైనా అవినీతి పని చేశాడా, ఏం చేశాడో చెప్పండి చెప్పండి అప్పుడు తీసేద్దామంటే దానికి ఎవరు మాట్లాడాల. మరి కేశినేని నాని గారు నీతిపరుడు, నిజాయితీపరుడికి ఎందుకు మధ్యలో తీసేస్తామని చెప్పి ఐదు సంవత్సరాలు నన్నే ఉంచాడు. అది కేశినేని శ్రీనివాస నాని గారికి ఉన్న బీసీ మీద ఉన్న ప్రేమ. రాబోయే రోజుల్లో మనందరం జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపిస్తే మనకి భవిష్యత్తు ఉంటుంది, మనందరికీ భవిష్యత్తు ఉంటుంది. ముఖ్యంగా యాదవులు అనేక పదవుల్లో ఇవాళ మన మిత్రులు చెప్పారు, బీద మస్తానరావు యాదవ్, ఆర్ కృష్ణయ్య యాదవ్, వీళ్ళంతా బీసీ వర్గానికి చెందిన వాళ్ళు. వీళ్ళకి రాజ్యసభ సభ్యుడిచ్చి గౌరవించాడు. అది మీరందరూ గమనించండి. చంద్రబాబు నాయుడు బీసీలకు చేసింది ఏమీ లేదు, మాటలు తప్ప చేతలు లేవు. కానీ జగన్మోహన్ రెడ్డి చేతల్లో చూపిస్తాడు. అలాంటి వ్యక్తిని మనం వైసీపీ ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపించవలసిందిగా మా యాదవ సోదర సోదరి మనందరినీ ప్రతి ఒక్కరిని పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం చేస్తూ చేస్తూ అభ్యర్థిస్తున్నాను. మన గుర్తు ఫ్యాన్ గుర్తు.
అందరికీ నమస్కారం. ఈరోజు విజయవాడ పశ్చిమ నియోజకవర్గం మిల్క్ ప్రాజెక్ట్ ఫంక్షన్ హాల్లో యాదవ్ సోదరులందరూ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ఆత్మీయ సమావేశానికి నాకు ముఖ్య అతిథిగా ఆహ్వానించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో యాదవ్ సోదరులు సోదరిమణులందరూ కలిసి నాకు మంచి ఒక సభ ఏర్పాటు చేసి పిలుస్తానని చెప్పి పిలిచి నన్ను సన్మానించడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నాను, గతంలో చంద్రబాబు నాయుడు ఏ ఒక్క హామీ నెరవేర్చకపోగా బీసీలు అంటే చిన్న చూపు చూసి బీసీలు తోకలు కత్తిరిస్తారని చెప్పిన మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. మరి అదే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు బీసీలు అంటే బ్యాక్వర్డ్ కాస్ట్ కాదు, బీసీలు అంటే బ్యాక్ బోన్ అని చెప్పి నిరూపించిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరున్నారంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈరోజు బీసీ సోదరులు కానీ, ఎస్సీ సోదరులు కానీ, అలాగే ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరులు కానీ అందరూ ఐకమత్యంగా ఆయా కులాలకి చైర్మన్లు చైర్మన్లుగా కేటాయించి ఆ చైర్మన్లు వాళ్ళ కులాలకి మెరుగుపరుచుకునే విధంగా ఇవ్వడం జరిగింది. అందుట్లో భాగంగానే యాదవ్ సోదరులు కూడా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి వాళ్ళు వాళ్ళ సామాజిక వర్గాన్ని మెరుగుపరుచుకునే విధంగా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి అనేక మందికి మంత్రి పదవులు ఇవ్వడం, అనే అనేక మందికి ఎమ్మెల్యేలుగా ఇవ్వడం, చైర్మన్లుగా ఇవ్వడం, కార్పొరేటర్లుగా ఇవ్వడం, ఉన్నత పదవులు ఇవ్వడం ఇవ్వగలిగిన ఇచ్చిన ఏకైక పార్టీ ఏదైనా ఉందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మరి మేమందరం జగనన్నకి తోడుగా ఉంటాం. మాకు ఇంతటి అవకాశాన్ని కల్పించి మాకు రాజకీయంగా ఎదిగేటట్టు చేసిన ఏకైక పార్టీ ఏమైనా ఉందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని యాదవ్ సోదరులు మొత్తం చెప్పడం జరుగుతుంది. మేమంతా యాదవ్ సోదరులు మొత్తం జగనన్నకి తోడుగా ఉంటాం. మళ్ళీ జగనన్న సీఎం చేసుకుంటాం. అలాగే మీకు జగనన్న ఎమ్మెల్యే అభ్యర్థిగా పశ్చిమ నియోజకవర్గానికి మీకు టికెట్ కేటాయించినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మేమందరం కలిసి ఏదైతే జగనన్న ఆదేశాలు ఇచ్చారో ఆ ఆదేశాలకు అనుగుణంగా మిమ్మల్ని భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్పేసి మా యాదవ్ సోదరులు మొత్తం చెప్పడం జరిగింది. తప్పకుండా యాదవ్ సోదరులకి అండగా ఉంటా. వాళ్ళ సమస్య ఏ సమస్య అయినా నా సమస్యగా భావించి వాళ్ళలో ఒకటిగా ఉంటా, వాళ్ళకి అందుబాటులో ఉండే విధంగా నేను పనిచేస్తానని చెప్పేసి ఈ మీడియా సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై యాదవ్, జై యాదవ్.
కుమార్ యాదవ్కి ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థిగా ప్రకటించారు జగన్మోహన్ రెడ్డి గారు. పల్నాడు జిల్లాలో చంద్రబాబు నాయుడు బహిరంగ సభ పెట్టి దృశ్య ప్రచారంగా నువ్వు అక్కడ దంతే ఇక్కడికి వచ్చి అక్కడ దంతే అక్కడ పోయావు అన్నాడు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు ఎక్కడ దంతే పాతాళ లోకంలోకి వెళ్ళిపోతాడు. దానికి సిద్ధంగా ఉన్నాం యాదవ్ సోదరులు మొత్తం కంకణం కట్టుకొని. ఏంది చంద్రబాబు నాయుడికి చిత్తశుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నాం బుద్ధిగా యాదవులు మొత్తం కంకణం కట్టుకొని యాదవులు మొత్తం కూడా సమసిద్ధిగా పల్నాడు జిల్లాలో అనిల్ కుమార్ యాదవ్ని నలభై ఏళ్ళ మెజార్టీతో బంపర్ మెజార్టీ మీద గెలిపించడానికి సిద్ధంగా ఉన్నాం.
మీ పేరు సార్?
నా పేరు ఎం కృష్ణమూర్తి యాదవ్, పల్నాడు జిల్లా. చంద్రబాబు నాయుడికి మళ్ళీ మళ్ళీ యాదవుల గురించి మాట్లాడితే నేలకు తీసేస్తామని చెప్పండి, హెచ్చరిక చేయండి.